Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్.
విజయవాడ కంసాలిపేట నందు శ్రీ అయ్యప్ప స్వామి భజన, అయ్యప్ప స్వామి అభిషేకం, స్వామి అన్నప్రసాదాన్ని వితరణ. ఈ కార్యక్రమం జరిపిన వారు ధనేకుల వెంకట హరికృష్ణ నాని, ధనేశ్వరరావు, ధనలక్ష్మి, సుప్రియ దంపతులు కలిసి ధనేకుల వెంకట సుబ్బారావు, వెంకట నరసమ్మ వీరి ఆధ్వర్యంలో శ్రీ అయ్యప్ప స్వామి భజన అన్నప్రసాదాన వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భారీగా తరలివచ్చిన అయ్యప్ప భక్తులు, భవానీ భక్తులు, శివ భక్తులు స్వామియే శరణం, స్వామియే శరణం, జై దుర్గా భవానీ అంటూ నామస్వరంతో భజన చేస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయం చేశారు. ఈ కార్యక్రమం అనంతరం గురుస్వామికి పసుపులేటి రవి గురుస్వామి ముప్పై ఐదవ సంవత్సరం సందర్భంగా గురుస్వామికి సన్మానం నిర్వహించారు. ధనేకుల వెంకట హరికృష్ణ నాని, ధనలక్ష్మి, సుప్రియ దంపతులు.
సర్వమంగళి నేనే, బెజవాడ దుర్గమ్మ, తెలంగాణ ఎల్లమ్మ, నిడదోలు సత్యమ్మ నేనే, శ్రీ అల్లూరు మల్లూరు పంచామృతాల అయ్య అయ్యప్ప, పాలు పాలు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పంచామృతాల అయ్య అయ్యప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. పాలు పాలు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పంచామృతాల అయ్య అయ్యప్ప, పాలు పళ్ళు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పంచామృతాల అయ్య అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప, పాలు పళ్ళు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప. పుట్టతేనె తెచ్చమయ్య అయ్యప్ప, నీకు తేనాభిషేకమయ్య అయ్యప్ప, పుట్టతేనె తెచ్చమయ్య అయ్యప్ప, నీకు తేనాభిషేకమయ్య అయ్యప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. పాలు పళ్ళు తెచ్చమయ్య హరి నారాయణ హరి నారాయణ హరి నారాయణ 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 నారాయణ. ఆవేదన చెందినడా ఆలు కోట్ల మంది లేని ఆవేదన చెందిన అలుగూరు మంగనాథుడా గోవింద, అలుగూరు మంగనాథుడా గోవింద, ఆకాశరాజు అల్లుడా గోవింద. నామాల కలవు ఎన్నెన్నో రూపాలు, నామాల కలవు ఎన్నెన్నో రూపాలు, నీ కళ్ళు మూడు చంద్రుడో గోవింద, నీ కళ్ళు మూడు చంద్రుడో గోవింద, ఆకాశరాజు అల్లుడో గోవింద. తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప. శాస్త్ర అయ్యప్ప నాట్యం చేయప్ప.
ఆనేకాభిషేక ప్రియనే మకర జ్యోతి నాట్యం చేయప్ప అయ్యప్ప నాట్యం
దిమి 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 తక దిమి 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 తక నాట్యం చేయప్ప అయ్యప్ప నాట్యం చేయప్ప.